ఐపీఎల్ వేలంలో ఫ్రాంచైజీలు తమ ప్రత్యర్థులను రెచ్చగొట్టే వ్యూహంతో వ్యవహరించి ఆటగాళ్లకు మేలు చేశాయి. తొలి రౌండ్లో వేలానికి వచ్చి అన్సోల్డ్గా మిగిలిపోయిన హిట్లర్ లియామ్ లివింగ్ స్టోన్ను యాక్సిలరేటర్ రౌండ్లో మంచి డిమాండ్ వచ్చింది. రెండు కోట్ల బేస్ ప్రైస్తో వేలానికి వచ్చిన లివింగ్ స్టోన్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ ఆసక్తి చూపింది. తొలుత గుజరాత్ టైటాన్స్ ఫ్రాంచైజీ సన్ రైజర్స్తో పోటీ పడగా ఆ తర్వాత సంజీవ్ గోయంకా లివింగ్ స్టోన్ ధరను అమాంతం పెంచేశారు. దాంతో చిర్రెత్తుకొచ్చిన కావ్యా మారన్ భారీ ధరకు కొనుగోలు చేసింది. దీంతో వేలంలో లివింగ్ స్టోన్ పదమూడు కోట్ల ధరకు అమ్ముడుపోయాడు. లక్నో సూపర్ జైంట్స్ ఫ్రాంచైజీ తమ పర్సులో ఉన్న డబ్బులతో చివరి వరకు బిడ్డింగ్ చేసింది. కానీ లివింగ్ స్టోన్ కోసమే ఎదురు చూస్తున్న సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పదమూడు కోట్లకు సొంతం చేసుకుంది. దాంతో తొలి రౌండ్లో అన్సోల్డ్ గా మిగిలిపోయిన లియామ్ లివింగ్ స్టోన్ కు మంచి ధరే వచ్చింది. కావ్యమారన్ ఆసక్తి చూపిన సంజీవ్ గోయంకా కావాలనే లివింగ్ స్టోన్ ధరను పెంచుతూ వెళ్లాడు. ఒకానొక దశలో కావ్యమారన్ తన చేతిలో ఉన్న బిడ్ పోస్టర్ను దించకుండా అలాగే ఉంచింది. దాంతో గోయంకా కావాలనే తమ పర్సులో ఉన్నంత వరకు బిడ్ చేస్తూ వెళ్లాడు. మిగతా ఫ్రాంచైజీలు ఆసక్తి చూపకపోవడం, వాళ్ల పర్సులో అంత మనీ లేకపోవడంతో sun Risers Hyderabad franchise living stone ను దక్కించుకుంది. మినీ వేలంలో sun Risers Hyderabad franchise Liam Livingstone మినహా మిగతా అందరినీ అన్క్యాప్డ్ ఇండియన్ ప్లేయర్స్ నే సొంతం చేసుకుంది.